సార్ నమస్తే సార్.
నమస్తే. D9 ప్రేక్షకులకు నమస్తే.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ జారీ చేసింది. స్థానిక సంస్థలో ఈ రిజర్వేషన్లకు లభ్యమవుతాయి సార్?
ఏదైతే ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వము మరి ప్రొసీజర్ ప్రకారం ఏదైతే రాజ్యాంగంలో 73, 74 రాజ్యాంగ సవరణల ప్రకారము ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు పెంచుకోవటానికి, అదేవిధంగా అమలు చేయటానికి పూర్తి అధికారాన్ని కల్పించడం జరిగింది. ఆర్టికల్ 243 అదేవిధంగా D6 ప్రకారం, ఆర్టికల్ 243 T6 ప్రకారం స్థానిక సంస్థలలో ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా రిజర్వేషన్లు పెంచడానికి అవకాశం ఉంది, పెంచుకోవచ్చు అని స్పష్టం చేయటం జరిగింది. ఇది రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చేయటం జరిగింది. అయితే ఇంతకుముందు ఏంటిది అని అంటే విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు 50% దాటొద్దు అని కోర్టులు మరి అనేక ఆంక్షలను విధించి, అది కూడా అసలు ఆ రకంగా 50% దాటొద్దని చెప్పటం కూడా అది రాజ్యాంగ విరుద్ధమే. ఎందుకనంటే రాజ్యాంగంలో ఆర్టికల్ 15 క్లాజ్ 4 ప్రకారము అవసరం అనుకున్నప్పుడు వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్లను పెంచుకోవచ్చును, కల్పించవచ్చును, సామాజిక వెనుకబాటుతనము అదేవిధంగా విద్యా వెనుకబాటుతనం ఆధారంగా కల్పించుకోవచ్చు అని దాంట్లో కూడా చెప్పటం జరిగింది. కానీ కోర్టులు అవన్నీ ఏమీ పట్టించుకోకుండా ఈ రాజ్యాంగంలో 50% దాటొద్దు అని ఎక్కడ లేదు. లేని దాని గురించి కోర్టులు మళ్ళీ కొత్తగా దానికి కల్పించటము అనేది అది రాజ్యాంగానికి మళ్ళీ భిన్నమైనటువంటి వ్యాఖ్యానం చేయటమే, రాజ్యాంగంలో లేని దాన్ని తెచ్చిపెట్టడమే. కోర్టులు ఏం చేయాలి, కోర్టులు ఏం చేయాలి అని అంటే రాజ్యాంగంలో ఆర్టికల్స్ ప్రకారము రాజ్యాంగాన్ని రక్షించాలి. ఆ రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఓబీసీలకు కానీ వాటిని అప్లై చేసే విధంగా, వాటిని అమలు చేసే విధంగా కాపలాదారుగా ఉండాలి కోర్టులు. కానీ కోర్టులే కొత్త మాటలను, కొత్త వాటిని దాంట్లో పొందుపరిచి తనకు అనుకూలంగా మళ్ళీ కొత్త వాటిని సృష్టించి రాజ్యాంగంలో ఉన్న వాటిని బడుగు బలహీన వర్గాలకు దక్కకుండా చేసే తీర్పులు రావటము అనేది కూడా అది ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. కాబట్టి దానివల్ల ఏమైంది అని అంటే ఈ 50% దాటొద్దు అనే దాన్ని ప్రతిదానికి వర్తింపజేస్తున్నారు. అది ఓన్లీ విద్యా ఉద్యోగ రంగంలో ఇచ్చినటువంటి తీర్పు 50% దాటొద్దని. కానీ దాన్ని తీసుకొని వచ్చి స్థానిక సంస్థలకు కూడా వర్తింపజేసి దానికి ఆపటానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పుడు రాజ్యాంగం ప్రకారము కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే ఇప్పుడు ఆర్డినెన్స్ జారీ చేయటం జరిగిందో, ఆర్డినెన్స్ జారీ చేసిన తర్వాత ఏ అయితే చేర్పులు మార్పులు చేసి ఇప్పుడు 43, 42% రిజర్వేషన్లను పెంచుతూ జీవో జారీ చేయటానికి ఇది మార్గం సుగమం చేస్తుంది. మళ్ళీ అసెంబ్లీ సమావేశమైనప్పుడు దాన్ని చట్టం చేసి, చట్టం ద్వారా మళ్ళీ ఏంటిది అని అంటే జీవోను జారీ చేసి, ఏదైతే హైకోర్టు ఒక 3 నెలల లోపే ఎన్నికలు జరపాలని చెప్పినందువల్ల ఇప్పుడు దాన్ని వేగవంతం చేయటానికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అది నిలబడుతుందా, మళ్ళీ ఏం కోర్లు వస్తాయి, ఇది కూడా దీనికి కూడా మళ్ళా ఏ రకమైనటువంటి వ్యాఖ్యానాలు వస్తాయి, కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉందా, లేకపోతే దీంట్లో మళ్ళీ ఏ రకమైనటువంటి ఈ తిరకాసులు వస్తాయి అనేది వేచి చూడాల్సిందే. కానీ ప్రొసీజర్ అయితే ఈ పద్ధతి ప్రకారం పోవటమే. కొంతమంది ఏమంటున్నారు అని అంటే 9వ షెడ్యూల్లో మార్పులు చేసి అందులో చేరిస్తే ఇక అది రామబాణం అయిపోతుంది, తిరుగుండదు అని చాలామంది మాట్లాడుతున్నారు. కానీ 9th షెడ్యూల్లో చేర్చిన వాటిని కూడా నేను సమీక్ష చేస్తాను అని సుప్రీంకోర్టు కూడా తెలియజేసింది. అట్లనుకుంటే మరి 9వ షెడ్యూల్లోనే చేర్చుకుంటా పోతే ఇంకా రాజ్యాంగం ఎందుకు? రాజ్యాంగంలో ఉన్న మిగతా ఆర్టికల్స్ అన్నీ ఎందుకు ఉండాలి అంటే మిగతా అన్నీ ఇక ప్రతిదాన్ని తీసుకుపోయి 9వ షెడ్యూల్లోనే అంటే కోర్టులు కొట్టివేయకుండా చూడాలి. కానీ కోర్టులు ఎందుకు కొట్టివేస్తున్నాయి అనే దాన్ని న్యాయ సమీక్ష చేయాలి. ఒక రకంగా ప్రభుత్వము రిక్వెస్ట్ చేయాలి. ఏమని, మేము బడుగు బలహీన వర్గాల కోసము, మేము ఓబీసీ కులాల కోసము రాజ్యాంగంలో కొన్ని ఆర్టికల్స్ను పొందుపరిచాము, కానీ మీరు ఏ ఉద్దేశంతో 50% దాటొద్దని ఎందుకు మీరు ఆంక్షలు విధిస్తున్నారు అని ఒకసారి వాళ్ళని ఏంటిది అని అంటే రిక్వెస్ట్ చేస్తూ మళ్ళీ లెటర్ రాస్తూ సుప్రీంకోర్టుని ఏంటిది అని అంటే ఒక న్యాయ సమీక్ష గురించి కోరాలి. కోరి మీరు రాజ్యాంగంలో మేము బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం వాళ్ళ అభివృద్ధి కోసం మేము కేటాయించినప్పుడు మీరు దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకొని ఇంటర్ప్రిటేషన్ ఇచ్చి దానికి వ్యతిరేకంగా ఇవ్వటం కరెక్ట్ కాదని చెప్పి ఈ ఆర్టికల్స్ను అమలు చేసే విధంగా ప్రయత్నం చేయాలి. కానీ ఇప్పుడు ప్రతి ఆర్టికల్ను కొట్టేస్తుందని ప్రతిదాన్ని తీసుకుపోయి ప్రతి సంవత్సరం ఇక కొత్త 9వ షెడ్యూల్లో చేర్చాలి అని అంటే 9వ షెడ్యూల్ అనేది సులభంగా అయ్యేది కాదు. అది రాజ్యసభ, పార్లమెంటు అదేవిధంగా అన్నీ కూర్చొని మొత్తం ఏందనంటే దానికి ఒక పెద్ద యంత్రాంగం, ప్రతిసారి అది చేయాలి అని అంటే కష్టం. అంటే మిగతా ఆర్టికల్స్ అంటే మిగతా వర్గాలకు సంబంధించిన ఆర్టికల్స్ ఏమో సుప్రీంకోర్టు సునాయాసంగా ఆమోదిస్తుంది, వాళ్ళకు అనుకూలంగా జడ్జిమెంట్ ఇస్తుంది. కానీ ఒక ఓబీసీల విషయానికి వచ్చినప్పుడే సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ ఎందుకు రాజ్యాంగం ప్రకారము ఇచ్చి అందులో పొందుపరిచిన సూత్రాల ప్రకారము ఎందుకు జడ్జిమెంట్లు ఇవ్వలేకపోతున్నాయి, భిన్నంగా ఎందుకు ఇస్తున్నాయి, మా బడుగు బలహీన వర్గాల ప్రయోజనాలను అడ్డుకోవటానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నాయి, ఇంకో రకంగా ఎందుకు అనేక రకాలైనటువంటి డేటాను అడగటము, జనాభా లెక్కలను అడగటము, లేకపోతే ఇది సరిగా లేదని అది సరిగా లేదని ఈ రాష్ట్రంలో ఇట్లా ఉంది అని ఈ రకమైనటువంటి వాటితోటి ముప్పు తిప్పలు పెట్టి ఇబ్బందులు పెట్టే ప్రక్రియ కనుక చేస్తే ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి మేమేమడుగుతున్నాము అని అంటే, ఒకవేళ ఇంకా ఇప్పుడు ఈ రాష్ట్రంలో సరైనటువంటి ఫలితం వచ్చి 42% కల్పించకపోతే అసలు యాక్చువల్గానైతే అసలు ఈ 42% కూడా అసలు ఈ స్థానిక సంస్థలలో అంత ప్రధానమైంది ఏమి కాదు. కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది కాబట్టి కనీసం నువ్వు వాగ్దానం చేసిన దాన్ని నువ్వన్నా ఇవ్వమని మేము అడుగుతున్నాం. అసలు యాక్చువల్గా మేము అడిగేది ఏంటిది అని అంటే, అసెంబ్లీలో అదేవిధంగా పార్లమెంటులో మాకు వాటా కావాలి, అది ముఖ్యమైంది. ఎందుకనంటే మాకు అక్కడ చట్టం చేసే దగ్గర, శాసనాలు చేసే దగ్గర రాజ్యాధికారం ఉన్నది. ఎమ్మెల్యే సీట్లల్లోనే రాజ్యాధికారం ఉంటుంది, ఎంపీ సీట్లల్లోనే రాజ్యాధికారం ఉంటుంది. కాబట్టి వాటిల్లో మాకు సరైన ప్రాతినిధ్యం లేదు. ఓబీసీలకు 130 కులాలు ఉంటే దాదాపు ఏ 10-15 కులాలకు మినాయిస్తే మిగిలిన కులాలకు అసలు అసెంబ్లీలకు ఎంటర్ కాలేదు, పార్లమెంటుకి ఎంటర్ కాలేదు. కాబట్టి వాటి గురించి మేము పోరాటం చేస్తున్నాం. యాక్చువల్గా ఏంటంటే నిజమైన అధికారం దాంట్లో ఉందని మేము దానికోసం పోరాటం చేస్తున్నాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసి కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తున్నందువల్ల ఈ ఉద్యమం చేయాల్సి వచ్చింది, ఈ విధంగా ఒత్తిడి చేయాల్సి వచ్చింది, ఇప్పుడు నిలదీయాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా నిలదొక్కుంటుందో అనేది చూడాలి. కానీ మేము కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు స్థానిక సంస్థలకు పోనిస్తే అసలు ఇప్పుడు మంత్రివర్గంలో బీసీలకు మంత్రి పదవులు ఎక్కువ 8 శాఖలు ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ చేతుల్లోనే ఉంది, ముఖ్యమంత్రి చేతుల్లోనే ఉంది. అది ఏ రాజ్యాంగం అడ్డు రాదు. కానీ దాన్ని ఎందుకు ఇవ్వటం లేదు? అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేటప్పుడు రాహుల్ గాంధీ కానీ ప్రియాంక గాంధీ కానీ మా బడుగు బలహీన వర్గాలకు సామాజిక న్యాయం చేయాలని చెప్పడం జరిగింది. మరి ఎందుకు ఎమ్మెల్యే టికెట్ల పంపిణీ ఓబీసీలకు ఎక్కువ ఇవ్వలేకపోయారు? అన్నీ 1-2 వర్గాలకే, అగ్రకులాలకే ఎందుకు కట్టబెట్టడం జరిగింది? అంటే కాంగ్రెస్ పార్టీ తన చేతుల్లో ఉన్న వాటిని ఇవ్వటం లేదు. బీసీ సప్లాను తన చేతుల్లో ఉంది, ఇవ్వటానికి ఆస్కారం ఉంది. ఎమ్మెల్యే టికెట్లు ఉన్నాయి, మంత్రి పదవులు ఉన్నాయి, ఎంపీ టికెట్లు ఉన్నాయి, నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఇవన్నీ చేయటం లేదు. ఇవన్నీ మొత్తం ఏంటంటే బీసీలను దూరం పెట్టి తలుపులు మూసివేయటం జరిగింది. అసలు మేము చేసే పోరాటం దీని గురించి, రాజ్యాధికారంలో వాటా కావాలనే పోరాటమే చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఇది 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 ఏందనంటే కాంగ్రెస్ పార్టీ చెప్పిన దాని గురించి మేము అడుగుతున్నాం. కాబట్టి ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేసేది ఏంటంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని సంకన పెట్టుకొని తిరుగుతున్నాడు. మరి ఆ విధంగా తిరిగినప్పుడు మాకు రాజకీయ న్యాయం కూడా జరగాలి, పొలిటికల్ జస్టిస్ కావాలి, పొలిటికల్ జస్టిస్ ప్రకటించాలి. ప్రకటించాలి అని అంటే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మంత్రులను రాజీనామా చేయించి, కొంతమంది రాజీనామా చేయించి బీసీలకు ఎక్కువ అందులో ప్రాతినిధ్యం కల్పించాలి, సప్లాన్ ప్రవేశపెట్టాలి. కాబట్టి ఖచ్చితంగా మరి దానికోసమే మేము ఒత్తిడి తెచ్చే విధంగా ఒక కొత్త ఉద్యమాన్ని రాష్ట్రంలో చేస్తున్నాం. ఇప్పుడు బీసీలలో చైతన్యం వచ్చింది. రాబోయే కాలంలో ఇంకా మోసం చేయడానికి వీల్లేదు. ప్రజలు రోడ్డు మీదకి వస్తారు. పొలిటికల్ జస్టిస్ ఇవ్వని పార్టీలను ఇక్కడ తిరగనిచ్చే అవకాశం ఉండదు, ఉండటానికి కూడా వీల్లేదు అనే నినాదం కూడా ఒకటి రాబోతుంది.
సార్, మీ వాదన ఏంటంటే గతంలో ఇచ్చిన వాళ్ళు హామీలు ఇచ్చారు, ఇప్పుడు ఆల్రెడీ పవర్లో ఉంది కాబట్టి ఇప్పుడు న్యాయం చేయమని అడుగుతారు బీసీలకు మీరు.
అవును, నేను అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చేతుల్లో ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కౌన్సిల్కు ఎమ్మెల్సీలను నామినేటెడ్ చేయటము, ఎన్నిక చేయటము, నామినేటెడ్ పదవులు ఇవ్వటము, మంత్రివర్గంలో అగ్రకులాలకు ఎక్కువ మంత్రి శాఖలు ఉంటే వాటిని కొన్ని తగ్గించి వాళ్ళను రాజీనామా చేయించి బీసీలకు ఇవ్వటము, ఒక ముస్లిమ్స్కి ఇవ్వటము, అదేవిధంగా మహిళలకు ఇవ్వటము, ఇవన్నీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేతుల్లో ఉన్నాయి. ఇవ్వదలుచుకుంటే రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ మంత్రివర్గంలో చేర్పులు మార్పులు చేయడానికి అవకాశం ఉంది. బీసీ సప్లాన్ కూడా బడ్జెట్ బీసీలకు అనేక కుల కార్పొరేషన్లు ఉన్నాయి, వాళ్ళకు బడ్జెటే లేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, అసలు చిన్న చిన్నవి కూడా ఇంకా ఏమాత్రం కూడా చేసే పరిస్థితి లేదు. కానీ నీ చేతిలో ఉన్న వాటిని కూడా నువ్వు ఎందుకు చేయటం లేదు అనేది మేము కోరుతున్నాం. కనీసం ఏంటంటే ఈ ప్రభుత్వం లేకపోతే అది వేరే విషయం, నీ చేతుల్లో ఉన్న వాటిని కూడా చేయకుండా ఎంతసేపు ఏంటిది అని అంటే మళ్ళీ అగ్రవర్ణాలకే రెండు కులాలకే కట్టబెట్టి ప్రజలను అందరినీ కూడా ఏంటిది అని అంటే మోసం చేసే ప్రక్రియను మానుకోవాలి. ఎందుకనంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అనేక సంవత్సరాల నుంచి బడుగు బలహీన వర్గాలను మోసం చేస్తూ సోషలిజం అని, గరీబీ హఠావ్ అని, అదేవిధంగా మొత్తం అనేక పదాలను ఉపయోగించి మోసం చేయటం జరిగింది. ఇప్పుడు నిజాయితీతోటి ఉంటే ఒకవేళ మొత్తం అనేకమైనటువంటి మార్పులు తీసుకురావాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అంటే మీరు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమా సార్?
కాంగ్రెస్ పార్టీకి ఎవరు వ్యతిరేకం ఉంటారు? కాంగ్రెస్ పార్టీ అయినా, బీఆర్ఎస్ అయినా, అదేవిధంగా ఇతర పార్టీలైనా జనాభా ప్రాతినిధ్యం
అంటే ఒక బీసీ నాయకుడిగా
జనాభా ప్రకారము అన్ని వర్గాలకు అన్ని కులాలకు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇవ్వాలనేది మా డిమాండ్. ఈవెన్ రెడ్డిల జనాభా ప్రకారం వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇవ్వాలి. వెలమల ప్రకారం జనాభా ప్రకారం ఇవ్వాలి, కోమట్ల ప్రకారం ఇవ్వాలి, బ్రాహ్మణుల ప్రకారం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు రిజర్వేషన్లు కూడా బీసీలకు జనాభా ప్రాతినిధ్యం ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలి. అసలు భారతదేశంలో అసలు రిజర్వేషన్లు ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి ఇస్తే అయిపోతుంది. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ ప్రకారం 10% ఇచ్చారు, ఓసీలకు వాళ్ళ జనాభాకు మించి దక్కుతుంది. ఎస్సీ ఎస్టీలకు కూడా జనాభా ప్రకారం రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయి, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు ఉన్నాయి. ఒక బీసీలకే 52% ఉంటే 27% కేంద్ర ఉద్యోగాలలో ఉండటం, రాష్ట్రాలలో సగమే ఉండటం జరిగింది. మేమేమంటున్నామనంటే ఇంకా రిజర్వేషన్లు కాదు, అన్ని వర్గాలకు ఎవరి జనాభా ప్రకారం 100% రిజర్వేషన్లు ఎవరి కోటా ప్రకారం వాళ్ళకి ఇస్తే ఈ దేశంలో ఏ కొట్లాట ఉండదు, ఏ పంచాయతీ ఉండదు. కాబట్టి జనాభా ప్రాతినిధ్యం ప్రకారమే రిజర్వేషన్లు ఇవ్వాలని మేము కొత్త ఉద్యమాన్ని ప్రారంభించబోతున్నాం. ఇంకా మా ఒక్కరికే ప్రత్యేకంగా కాదు, ఈడబ్ల్యూసీ వచ్చింది కాబట్టి ఇంకా అందరికీ వచ్చినట్టే. కాబట్టి మా ఒక్క బీసీల ముస్లింలకు దక్కాల్సినటువంటి వాటాను తీసుకొని వెళ్ళి ఇతర వర్గాలకు కట్టబెడుతున్నారు.
నష్టపోయేది బీసీలు, మైనారిటీలు మాత్రమే. కాబట్టి ఇప్పుడు జనాభా ప్రాతినిధ్యం ప్రకారం ఎవరి కోట వాళ్ళకి ఇచ్చినట్లయితే ఇంకా అందరికీ న్యాయం జరుగుతుంది. ఈ రకమైనటువంటి ఉద్యమమే ఇప్పుడు దేశంలో తీయబోతున్నాం. కేంద్రంలో కూడా అనేక పార్టీలతో చర్చించుతున్నాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇదే ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోతాం.
ఇప్పుడు స్థానిక సమస్యలు వస్తున్నాయి సార్, మన ముందే ఉన్నాయి, రేపు ఎల్లుండి అని ప్రకటించబోతున్నారు. ఏ పార్టీ ప్రభావం చూపిస్తుంది సార్?
స్థానిక సంస్థలలో నాకు తెలిసి ఈ ఆర్డినెన్సు క్లియర్ అయిపోయి అదేవిధంగా జీవో జారీ చేసి మరి ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటే ఈ స్థానిక ఎన్నికలకు వెళ్ళటానికి అవకాశం ఉంది. అది ఇంకా 3 నెలలు పట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎలాంటి అడ్డంకులు లేకపోతే అది జరగటానికి అవకాశం ఉంది. కానీ నేను అనుకునేది ఏంటిది అని అంటే స్థానిక సంస్థల ఎన్నికలు రాజకీయంగా బలోపేతం కావటానికి అవకాశం లేదు. అవి వాటిల్లో గెలిచినంత మాత్రాన అసెంబ్లీ ఎన్నికలలో ఆ పార్టీనే గెలుస్తుంది అనే దానికి ఆస్కారం లేదు. స్థానిక సంస్థలు అనేది అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల ప్రభావము, అక్కడ స్థానికంగా కొన్ని వర్గాలు బలంగా ఉంటాయి, కొన్ని ప్రభావాల వల్ల గెలుస్తూ ఓడుతూ ఉంటారు. కాబట్టి అవి కూడా కొంత క్రైటీరియా అయినప్పటికీ మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేటప్పటికీ వాతావరణం మారిపోతుంది. అసెంబ్లీ అసెంబ్లీనే, స్థానిక ఎన్నికలు స్థానిక ఎన్నికలే. కాకపోతే ఏంటంటే ఈ రిజర్వేషన్లు 42% అమలు చేయకపోతే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత కంటే ఇంకెక్కువ వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే వ్యతిరేకత ఉంది. 42% లేకుండానే మళ్ళీ పోయిందనుకో అప్పుడు వ్యతిరేకత ఉండే అవకాశం ఉంది. బీఆర్ఎస్ కూడా అక్కడక్కడ కొన్ని స్థానాలలో గెలుపొందే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే స్థానిక సంస్థలలో బీఆర్ఎస్ కూడా బలంగానే ఉంది కొన్ని కొన్ని చోట్లల్లో. కాబట్టి ఇది మల్టీగా అంటే బీజేపీ బలంగానే ఉంది, బీఆర్ఎస్ బలంగానే అనిపిస్తుంది కొన్ని పాకెట్లలో, కాంగ్రెస్ కూడా ఉంది. కాబట్టి ఏ ఒక్కదానికి కూడా పూర్తి మెజారిటీ లాగా ఒకటే వన్ సైడెడ్గా వచ్చే అవకాశం అయితే కనిపించటం లేదు. అంటే ఒక హంగు పద్ధతుల్లో అంటే కొన్ని సీట్లు జడ్పీటీ సీట్లు బీజేపీకి, కొన్ని బీఆర్ఎస్కు, కొన్ని కాంగ్రెస్కు ఈక్వల్గా పంచుకునే అవకాశం ఉంది. అదేవిధంగా సర్పంచ్లు కూడా ఆ విధంగానే పంచుకునే అవకాశం ఉంది. దీంట్లో ఎటు తేలదు. కానీ అసెంబ్లీ ఎన్నికల నాటికి ఏంటిది అంటే పోలరైజేషన్ క్లియర్గా కనిపించడానికి అవకాశం ఉంది. ఇది చాప కింద నీరులాగా కొన్ని పార్టీలు మరి బలంగా ఉన్నట్టు కనిపించకపోయినా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకతతోటి మరి ఏమన్నా ఓటు బ్యాంకు బీఆర్ఎస్ బీజేపీకి మారే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి వన్ సైడెడ్గానైతే ఏ ఒక్క పార్టీకి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు రిజల్ట్ ఉంటుందని నేను అనుకోను.
మీరు నిన్న మొన్న ఒక బీసీ ఒక సభలో మాట్లాడుతూ అడుగడుగున కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందని అన్నారు సార్.
అవును, 50 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది. మొత్తం ఏంటంటే పరిపాలించినప్పుడు అన్నీ మొత్తం ఏంటిది అని అంటే బీసీలే ఎక్కువ అన్యాయానికి గురైనటువంటి పరిస్థితి ఉంది. ఎట్లా అన్యాయానికి గురి అయిందని అంటే అసలు ప్రతి డిమాండు బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అంటే ఓబీసీలకు అదేవిధంగా రిజర్వేషన్లు కావాలని, రాజకీయ రిజర్వేషన్లు కావాలి, విద్యా ఉద్యోగ రంగాల్లో కావాలని మేము పోరాటం చేయాల్సి వచ్చింది. అంటే వాటిని యాక్సెప్ట్ చేయడం కోసమే 10-15 సంవత్సరాలు పట్టింది. ఆ చివరికి ఏంటిది అని అంటే పార్టీలు మేనిఫెస్టోలో పెట్టారు, మేము దీన్ని అమలు చేస్తాము, కేంద్రంలో రిజర్వేషన్లు ఇస్తాము, రాష్ట్రాల్లో ఇస్తాము అని మేనిఫెస్టోలో, ఎన్నికల మేనిఫెస్టోలో రాసుకున్నారు. అంటే వాటిని రాసుకోవటం కోసమే 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉద్యమాలు చేశాం. తర్వాత మేనిఫెస్టోలో రాసుకున్నారు. మేనిఫెస్టోలో రాసిన దాన్ని అమలు చేయాలని మళ్ళీ ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పోరాటం చేశాం. తీరా కాంగ్రెస్ పార్టీనో బీజేపీనో ఎవరో ఒకరు అమలు చేయడానికి ముందుకొస్తే మళ్ళీ కోర్టుకు పోతే కోర్టులు వాటిని కొట్టివేస్తున్నాయి. వేరే ఏదో ఒక సాకుతోటి కారణంతో కోర్టులు కొట్టివేస్తున్నాయి. అందుకనే 50 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ అడుగడుగున తొక్కిపెట్టి ఇవి జరగకుండా చేసింది. అండ్ల నుంచి బయటకు వస్తే కోర్టులు అడ్డుకుంటున్నాయి. అందుకనే బీసీలకు సక్కాల్సినటువంటి ప్రయోజనాలను 3 వ్యవస్థలు అడ్డుకుంటున్నాయి: కోర్టులు, రాజకీయ పార్టీలు, అదేవిధంగా ఇతర అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు. కాబట్టి బీసీలే ఎక్కువ నష్టపోతున్నారు. అందరు శత్రువులే. బీసీ సమాజానికి ఏదైనా రిజర్వేషన్ ఇచ్చినా శత్రుత్వమే, అదేవిధంగా ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినా శత్రుత్వమే, ఉద్యోగాలు ఇచ్చినా శత్రుత్వమే, బడ్జెట్ కేటాయించినా శత్రుత్వమే. ప్రతిదానికి కోర్టుకు వెళ్తారు, లేకపోతే ఇది అక్రమం అంటారు, ఇంప్లిమెంట్ చేయరు, దాన్ని బుట్టదాఖలు చేస్తారు, మెమోరాండాలు ఇచ్చినా దానికి ప్రయోజనం లేకుండా పోతుంది. చేసిన ఉద్యమాలన్నీ నిష్ప్రయోజనమే, ప్రతిఘటన ఉద్యమాలే. మేము 1986లో మురళీధర్రావు కమిషన్ అమలు చేయాలని ఎన్టీ రామారావు నిర్ణయిస్తే ప్రతిఘటన ఉద్యమాలు, అంతకుముందు సమానత్వం కోసం పనిచేస్తామన్న కమ్యూనిస్టు పార్టీలలో ఉన్న అగ్రవర్ణాలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న అగ్రవర్ణాలు ఏకమయ్యి మా మొత్తం బీసీలకు వ్యతిరేకంగా ప్రతిఘటన ఉద్యమాలు చేపట్టడం జరిగింది. మండల్ కమిషన్కి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న రాజీవ్ గాంధీ, అదేవిధంగా బీజేపీలో ఉన్న అగ్రవర్ణాలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న అగ్రవర్ణాలు రోడ్ల మీదకి వచ్చి ఆత్మాహుతులు చేసుకొని దేశాన్ని అల్లకల్లోలం చేసి ప్రతిఘటన, అంటే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వద్దని ప్రతిఘటన ఉద్యమాలు, కౌంటర్ రివల్యూషన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. అదేవిధంగా మళ్ళీ స్థానిక సంస్థలకు రాగానే మొత్తం కోర్టుకు పోయి రిట్ పిటిషన్లు వేస్తారు. అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్లు కావాలనగానే రిట్ పిటిషన్లు వేస్తారు. 50% దాటొద్దని కోర్టు తీర్పులు వస్తాయి. అంటే అన్ని వ్యతిరేకమే. కోర్టులు ఒకవైపు, వ్యవస్థలు ఒకవైపు, బ్యూరోక్రసీ ఒకవైపు, కాంగ్రెసు, కమ్యూనిస్టులు, అదేవిధంగా బీజేపీలు ఒకవైపు. అన్నీ ఈ దేశంలో బీసీలు అంటేనే వీళ్ళు ఏమి చేయలేని వాళ్ళు, అమాయకులు, వీళ్ళకు దక్కాల్సినటువంటి అవసరం లేదు. అంటే ఎవరైనా బలహీనులే కదా అణిచివేసేది, ఎవరైనా బలహీనులే కదా మోసం చేసేది. బలహీనులకు దక్కాల్సినవే వాళ్ళు కొల్లగొట్టి అనుభవిస్తూ తింటారు. బలవంతుల దగ్గర నుంచి తీసుకుంటే ఎవరు ఊరుకుంటారు?
ఇవాళ ఎస్సీ ఎస్టీలు ఇంతో అంతో బలోపేతం అయ్యారు, ఐక్యంగా ఉన్నారు. వాళ్ళ జోలికి పోతే రివోల్ట్ ఇంకెక్కువ వస్తుంది. కాబట్టి వాళ్ళ జోలికి పోరు. ఇక నోరు లేని మూగజీవాలు అని అంటే ఈ దేశంలో ఎవరు? ఓబీసీలే. కాబట్టి ఇంకా వీళ్ళ దగ్గర నుంచే అన్ని తీసేసుకొని అనుభవించాలి. బీసీలకు దక్కాల్సిన ఎమ్మెల్యే టికెట్లు తీసుకొని అనుభవిస్తున్నారు రెడ్డి వర్గము, అదేవిధంగా వెలమ వర్గము మంత్రి శాఖలు తీసుకొని అనుభవిస్తున్నారు, ముఖ్యమంత్రుల శాఖలు తీసుకొని అనుభవిస్తున్నారు, అదేవిధంగా విద్యా ఉద్యోగాలను తీసుకొని అనుభవిస్తున్నారు, బడ్జెట్ అంతా ఖర్చు పెట్టుకుంటున్నారు. అంటే బీసీల నోటికాడి ముద్దను వీళ్ళు తీసుకొని అనుభవిస్తున్నారు. పంపకం చేయాలి అని అంటే పంపకం చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ దేశంలో అమాయకంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ పార్టీలన్నీ కూడా ఈ వ్యవస్థలు పార్టీలు అన్నీ కూడా అడుగడుగున అడ్డుపడుతూ బీసీలను ఏంటంటే ప్రజాస్వామ్యం లేకుండానే బీసీలను నోరు మోయించి బానిసలుగా, రాజకీయ బానిసలుగా మార్చినటువంటి వ్యవస్థ ఉంది. ఏదో ఒక రోజు రివోల్ట్ వస్తుంది. ఖచ్చితంగా ఈ తెలంగాణలో ఆ మార్పు కోసం మేము ప్రయత్నాలు చేస్తున్నాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు బీసీల కోసం మాట్లాడితే తప్ప సార్?
బీసీల కోసము కల్వకుంట్ల కవిత మాట్లాడొచ్చు, కేసీఆర్ మాట్లాడొచ్చు, కేటీఆర్ మాట్లాడొచ్చు, ఏ అగ్రకులం వాళ్ళైనా అసలు బీసీల సమస్యల మీద వాళ్ళు ఉద్యమాలు చేసి బీసీలకు రాజ్యాధికారం కావాలని, బీసీలను ముఖ్యమంత్రులు చేయాలని, బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలని, ఎంపీ టికెట్లు ఇవ్వాలని అసలు వాళ్ళే ముందుకు వస్తే మా ఉద్యమం చాలా సులభంగా అసలు మాకు తొందరగా ఫలితాలు వచ్చి మేము తొందరగా ఏందనంటే సమానమైనటువంటి వాటాను పొందడానికి అవకాశం ఉంది. మేము ఇప్పుడు ఆమె ఉద్యమం చేసి దీన్ని బీసీ 42% ఆమె సమర్థించి ఆర్డినెన్స్ను సమర్థిస్తున్నందుకు మేము కండెమ్ చేయలేదు. నేను కండెమ్ చేసిందల్లా తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీదకి వెళ్ళి అక్కడ పోయి అడిగి దాడి చేసి ఆ విధమైనటువంటి బీభత్సాన్ని సృష్టించినందుకే ఖండిస్తున్నాము. కవిత ఉద్యమం చేయొచ్చు ఎవరైనా ప్రజాస్వామ్యవాదులు. ఇంతకాలము అగ్రకులాలలో ప్రజాస్వామ్యవాదులు లేరనే మేము బాధపడుతున్నాము. ఒకవేళ మా కోసమే వచ్చి భుజం భుజం కలిపి ఒకవేళ కవితకు నిజంగానే ఇంట్రెస్ట్ ఉంటే గతంలోనే కూడా అసలు కేసీఆర్కు చెప్పి మాకు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు పెద్ద మొత్తంలో ఇప్పిస్తే ఇంకా బాగుండేది, ఎప్పుడో రిజల్ట్ వచ్చేది. కానీ మేము ఆ పని చేయలేదు. ఇప్పటికైనా రియలైజ్ అయ్యి పూలే విగ్రహం గురించి, మహిళా రిజర్వేషన్ల గురించి వచ్చి చేస్తానంటే చేయమనండి. మేమే దాని గురించి దాన్ని ఎవరు వ్యతిరేకించరు కూడా, వ్యతిరేకించడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఆమెను కండెమ్ చేసిందల్లా కూడా ఏంటిది అని అంటే తీన్మార్ మల్లన్న మీద ఆఫీసుకు పోయి దాడి చేయటం. ఒకవేళ తీన్మార్ మల్లన్న అన్నదాన్ని వేరే పద్ధతుల్లో ఒకవేళ పత్రికా ప్రకటన ద్వారా ఖండించినా లేకపోతే ఇంకో రకమైన పద్ధతుల ద్వారా ఖండించినా మాకేమీ అభ్యంతరం లేదు. కానీ
అంటే ఆమె కూడా వివరించడం జరిగింది, తోటి ఎమ్మెల్సీ నేను తోటి ఎమ్మెల్సీతో ఇలా మాట్లాడొచ్చా అని కూడా ప్రెస్ మీట్లో వివరణ చేయడం జరిగింది. ఆమె
ప్రెస్ మీట్ అదే ప్రెస్ మీట్తో ముందే ప్రెస్ మీట్ పెట్టి చెప్తే అయిపోయేది. మనుషులను పంపించి బీభత్సం సృష్టించి గన్మ్యాన్ల మీద ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించడం అనేది సరైనది కదా. ఆమె చేసింది ఆమె అనుచరులు ఎవరైతే చేశారో ఆ అనుచరులు చేసింది 100% కూడా తప్పు. అక్కడ ఆఫీస్కి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇతర పద్ధతుల ద్వారా ఆమె ఖండించవచ్చు, లేకపోతే ఆమె ఎన్నో క్లారిఫికేషన్స్ ఇచ్చుకోవచ్చు, ఎన్నో ఖండనలు చేయడానికి కూడా అవకాశం ఉంది. దాన్ని ఉపయోగించుకోకుండా డైరెక్ట్గా పోవటం అనేది కరెక్ట్ కాదు. రేపు ఇంకా మరి కవిత ఒకవేళ చెడు మాట ఎవరినన్నారంటే మళ్ళీ ఆమె మీద కూడా పోయి దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. అది కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఎవరైనా దాడి చేసే పద్ధతి అయితే కరెక్ట్ కాదనేది మా ఉద్దేశం.
ఇప్పుడు ఆమె మాట్లాడింది కొంచెం ఉంది కానీ తీన్మార్ మల్లన్న మాట్లాడింది మాత్రం ప్రపంచం అంతటా రచ్చరచ్చ అయింది సార్. అది
అంటే తీన్మార్ మల్లన్నది ఎందుకు రచ్చరచ్చ అయింది అని అంటే, ఈమె పోయి దాడి చేయటం వల్లనే, బీభత్సాన్ని సృష్టించటం వల్లనే, గన్మ్యాన్ల మీద పడి తోపులాటకు గురి చేయటం వల్లనే నేషనల్ న్యూస్ అయింది అది. ఎందుకనంటే గన్మ్యాన్లు 5 సార్లు కాల్పులు చేయటం అంటే హెచ్చరికతోటి చేసిన 5 రౌండ్లు 9 రౌండ్లు చేశారని చెప్పారు.
9 రౌండ్లు కలిసిరంటారు.
దానివల్ల ఏమైంది అని అంటే అది పెద్ద న్యూస్ అయిపోయింది. కాబట్టి ఈమె కారణం వల్లనే అయింది. కాబట్టి తీన్మార్ మల్లన్న అన్న దాంట్లో గోరంతా కూడా అసలు ఏమీ లేదు. అది చిన్న విషయం, చూసుడన్నట్టుకుంటా పోతే అయిపోయేది. ఏదన్నా వివరణతోటి పత్రికా సమావేశం పెట్టి ఖండిస్తే కూడా సరిపోయేది. కానీ ఆమె ఆ పద్ధతులన్నీ వదిలేసి ఏదో మహా టీవీ న్యూస్ ఛానల్ మీద కేటీఆర్ పంపి, కేటీఆర్ ప్రోత్సాహంతో లేకపోతే ఇతరుల ప్రోత్సాహంతో పోయి ఏదో దాడి చేసినట్టు మళ్ళీ ఇదే పద్ధతికి ఈ రకమైనది సరైనది కాదు. తెలంగాణలో ఈ రకమైనటువంటి మేము అడుగుతాము, పోయి వాళ్ళను ఇంటికి వెళ్తాము, ఆఫీస్కి వెళ్తాము, లేకపోతే వాళ్ళ మీద పడి చేస్తాము అనేది ఇది లేదు.
దాడులు చేయడం కరెక్ట్ కాదు.
తెలంగాణలో ఇంతకాలం లేదు. ఇది కొత్త వాతావరణం. ఇది భవిష్యత్తులో కూడా ఉండొద్దు. ఇది ఇంతటితోటి పులి స్టాప్ కావాల్సిందే. ఎవరు ఏదన్నా తప్పు తెలిసో తెలియకో ఏదన్నా మాట్లాడితే క్లారిఫికేషన్ ఇవ్వటానికి అనేక పద్ధతులు ఉన్నాయి. ఇంతకాలం జరిగిన తెలంగాణలో ఎంతోమంది ఎన్నో మాట్లాడారు, వాళ్ళ మీద ఖండనలు ఇసుకుంటున్నారు, చాలామంది అనేక పద్ధతుల ద్వారా తెలియజేస్తున్నారు. కాబట్టి
మీరు ఒక ఉద్యమ నాయకుడు, బీసీ నాయకుడు తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేస్తారా?
ఆ విషయంలో దాడి చేసే విషయంలో ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేసిండ్రు. అన్ని సంఘాలకు సపోర్ట్ చేసినాం. యావత్తు తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా సపోర్టుగా ఉంది. ఆమె అంత ఆ దాడికి పూనుకోవాల్సినటువంటిది కాదు. అది అంత సీన్ లేదు. అసలు అది చాలా అది అనవసరమైన తొందరపాటు చర్య వల్ల ఆమె కూడా ఇప్పుడు రియలైజ్ అయ్యే అవకాశం ఉంది. దాడి చేయకపోతే కవిత ఏ ఉద్యమమైనా చేయొచ్చు, బడుగు బలహీన వర్గాలకు చేయొచ్చు, బడుగు బలహీన వర్గాల ఏ జెండాను కూడా ఆమె పార్టీ పెట్టుకొని ముందుకు రావచ్చు, ఎవరు కాదనరు. కాబట్టి ఆమె వ్యక్తిగతంగా పోరాటం చేస్తే ఈ రాష్ట్రంలో ఎవరికేం అభ్యంతరం ఉంది? ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎవరి గురించి అయినా మాట్లాడవచ్చు. బడుగు బలహీన వర్గాల గురించి మా ఆవేదన ఏంటంటే, ఇంతకాలము రెడ్డి సమాజంలో ప్రజాస్వామ్యవాదులు లేరా? అసలు బీసీలకు అన్యాయం జరుగుతుంటే ఎందుకు పోరాటం చేస్తలేరు? వెలమ సామాజిక వర్గంలో ప్రజాస్వామికవాదులు లేరా? అసలు వాళ్ళు వచ్చి ముందుకు మాతో భుజం భుజం కలపాలి కదా. వాళ్ళకు అన్యాయం జరిగినప్పుడు మేము తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో మేమందరం కూడా బడుగు బలహీన వర్గాలే జేఏసీలు వంట వార్పుల ద్వారా వెలమలకు అదేవిధంగా రెడ్డి సమాజానికి మద్దతుగా నిలబడి కలిసి పోరాటం చేసి సాధించుకున్నాము. ఇప్పుడు వచ్చిన తర్వాత సామాజిక న్యాయము బడుగు బలహీన వర్గాలకు రాలేదు. తెలంగాణ అయితే వచ్చింది, కానీ తెలంగాణలో రాజ్యాధికారాన్ని రెండు వర్గాలే కైవసం చేసుకొని అనుభవిస్తున్నాయి. ఇప్పుడు బీసీలకు ముస్లిం సమాజానికి రాలేదు. ఇప్పుడు బీసీలకు ముస్లిం సమాజానికి ఎమ్మెల్యే టికెట్లు లేవు, ఎంపీ టికెట్లు లేవు, మంత్రివర్గంలో సరైన ప్రాతినిధ్యం లేదు, ముఖ్యమంత్రులు కాలేదు. మరి ఈ విషయంలో రెడ్డి సమాజంలో ఉన్న ప్రజాస్వామికవాదులు నిజమే బీసీలకు అన్యాయం జరిగింది, మేము కూడా బీసీలకు అనుకూలంగా పోరాటం చేస్తాము, లేకపోతే వెలమ సామాజిక వర్గంలో ఇప్పుడు కవిత ఏ విధంగానైతే స్టేట్మెంట్లు ఇస్తుందో ఆ విధంగానే బీసీలకు రక్షణగా మేము ఉంటాము అని ఎక్కువ మంది వచ్చి పోరాటం చేసినట్లయితే అప్పుడు అన్ని వర్గాలకు సమతౌల్యం ఏర్పడటానికి అవకాశం ఉంది. అప్పుడు ఈ స్వాతంత్ర ఫలాలు, రాజ్యాంగ ఫలాలు, రాజకీయ ఫలాలు అందరికీ లభించడానికి అవకాశం ఉంది. కాబట్టి అసలు అగ్రవర్ణాలే కనుక ముందుకొచ్చి అసలు బడుగు బలహీన వర్గాలకు మద్దతుగా నిలబడితే ఈ దేశంలో పెద్ద మార్పు జరగటానికి అవకాశం ఉంది. ఆ మార్పు రావాలని మేము కోరుకుంటున్నాము.